వచ్చి పోయి పోయేటప్పుడు మంచిగా పోయాడు మళ్ళీ ఇటు పోయేటప్పుడు ఏమనిపించిందో ఆయన మనసులో ఈ బొమ్మను చూసిండు బొమ్మను చూసి ఆయన చేసే దాకా కూడా ఎండో పోలేడు ఇరవై నిమిషాల వరకల్లా మున్సిపల్ అధికారులను పంపించింది ఇద్దరు ఇద్దరు పంపించింది హోటల్ స్టిల్ చేసి సిల్ చేస్తున్నాం మీరు మీ హోటల్ బంద్ చేస్తున్నాం బంద్ చేయరి అందువరక నా మనసుకు బాధ అనిపించింది ఇది ఏది మన కేటీఆర్ పోస్టర్ ఉండే అన్న ఫ్లెక్స్ ఆ ఫ్లెక్స్ రీచ్ మన ఏది మన అది కనబడకుండా అట్టేయమంటే కనబడకుండా అట్టేసిన ఏదో నా మనసుకు బాధ అనిపించేస్తే అప్పుడైతే హోటలు పంచుకుంటే ఏంటి ఇప్పుడు మా మన మన టీఆర్ఎస్ మన టీఆర్ఎస్ పార్టీ వచ్చి అన్న రారి నీ హోటల్ తీసుకోండి వచ్చి తీసినా తీసిన నేను అన్న నేను ఇంతవరకు అయితే వాళ్ళకి అన్యాయం చేయలేదు దానికి ఇట్లా ఎందుకు చేస్తున్నారు ఏం అర్థమైతలేదు మొత్తం ఆగం వాగం చెప్తున్నారు నేను ముందే నాకు ఏమైనా అయితే మాత్రం వీళ్ళే పాచి నాకు పుట్ట రోగాలున్నాయి ఏదో ఉన్నాంటి వాళ్ళ దున్నపోతులు కానీ నాకు అన్ని రోగాలే పాడాయి నాకేమనేదే మాత్రం ఈ కమిషనర్ కమిషనర్కు ఈ కలెక్టర్ గారు నా పా నా పిల్లల కోసం ఇలా ఉదయం ఎనిమిది గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా గౌరవ కలెక్టర్ గారు బతుకమ్మ ఘాటు పర్యవేక్షణ కోసం వచ్చింది ఆ సందర్భంలో భక్తుల శ్రీనివాస్ అనే పర్సను గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ టీ పాయింట్ నడుపుకోవడం జరుగుతుంది ఆ టీ పాయింట్ పేరు కేటీఆర్ టీ స్టార్ బ్రహ్మాండం అనేటువంటి కేటీఆర్ ఫోటోతో అతను ఓ టీ పాయింట్ పెట్టుకోవడం జరిగింది కేటీఆర్ అంటే ఆయనకు అపారమైనటువంటి గౌరవం దానికి గౌరవ కలెక్టర్ గారు ఆ ఫ్లెక్సీని చూసిన తర్వాత కరెక్టు పదిహేను నిమిషాలకు మున్సిపల్ అధికారులు వచ్చారు వచ్చి నీ టీ స్టాల్ బంద్ చేయని టీ స్టాల్ బంద్ చేయనీ టీ స్టాల్ బంద్ చేయమని ప్రిజర్వ్ చేయడం ఎందుకు బంద్ చేయాలి ఏంది నేను చేసిన తప్పు ఏంది నేను చేసిన పొరపాటు ఏంది ఏదో మున్సిపల్ ఇచ్చినటువంటి డబ్బా లోపల నేను టీ అమ్ముకొని బతుకుతా ఉన్నా అంటే మాకు తెలియదు కలెక్టర్ గారు చెప్పారు బంద్ చేయించమని అన్నారు మేము వచ్చినాం బంద్ చేపిస్తున్నామని మాట్లాడారు మేము అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన గౌరవ కలెక్టర్ గారికి అదేవిధంగా మున్సిపల్ అధికారులకు సిరిసిల్ల లోపల కేటీఆర్ గారి ఫ్లెక్సీ కనబడితేనే హోటల్ బంద్ చేస్తూ ఉన్నారు కేటీఆర్ గారి పేరు వారి నామరూపాలు లేకుండా మీరు చేద్దామని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నారు అది మీతో సాధ్యం అవుతుందా గౌరవ్ కలెక్టర్ గారు నేను అడుగుతా ఉన్నా ఈ ఈ సందర్భంలో మీరు కూర్చున్నటువంటి కలెక్టరేట్ కూడా గౌరవ కేటీఆర్ గారు కట్టించిందే వారి హయంలో కట్టించిందే మరి అందులో కూర్చున్నారు అప్పుడు అలా యాదికి వస్తలేదా కేటీఆర్ అనే పేరు మీరు పొద్దున్న లేచి ఈ బతుకమ్మ ఘాట్కు పర్యవేక్షణకు వచ్చారు అది కూడా గౌరవ కేటీఆర్ గారు నిర్మించినదే వారి హాయంలో నిర్మించిందే మీరు అయ్యే రోడ్డు నుంచి వెళ్ళేది వచ్చిర్రో ఆ చిన్నగున్న రోడ్లను డబల్ రోడ్లను చేసి డివైడర్లు కట్టించి బ్రహ్మాండమైనటువంటి రోడ్లను నిర్మాణం చేశారు అది కూడా గౌరవ కేటీఆర్ గారు చేశారే మరి వారి పేరు లేకుండా మీరు చేసుకోవడం మీకు సాధ్యం అవుతుందా అదేవిధంగా మెడికల్ పరంగా మెడికల్ కాలేజ్ కానీ నర్సింగ్ కాలేజ్ కానీ జిల్లా ఆసుపత్రి కానీ అనేకమంది డెవలప్మెంట్లు ఎడ్యుకేషన్ పరంగా ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ కావచ్చు నీకు ఏది అగ్రికల్చర్ పార్టికల్ కావచ్చు అగ్రజ్ కాలేజ్ కావచ్చు జేఎన్టీ కావచ్చు మెడికల్ కాలేజ్ కావచ్చు అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు మరి వారి పేరు రాకుండా వారి పేరు లేకుండా మీరు వారి నామస్మరణ లేకుండా చేయడం మీతో సాధ్యం అవుతుందా మేము ఇట్లాంటి చర్యలను పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం మీరు ఇట్లాంటి చర్యలు చేస్తే మేము ఊరుకోము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి పేదల పక్షాన నిలబడుతుంది వారికి మద్దతుగా నిలబడుతుంది వారికి మద్దతు తెలుపుతాము